Age, sex and previous joint injury కానీ ఒబేసిటీ కానీ మనం ముఖ్యంగా పరిగణలోకి తీసుకోవాలి. దీనిలో మనకు ఎక్కువగా ఈ కాంప్లికేషన్స్ అనేది మోస్ట్ కామన్గా చూడాలి. కీళ్ళల్లో సర్టెన్ వ్యవస్థలో మనకు ఎప్పుడైతే కీళ్ళు దెబ్బతింటాయో మూమెంట్ ఆఫ్ లైఫ్ ఉంటుంది, అంటే ఫిజికల్ యాక్టివిటీ దెబ్బతింటుంది. కాబట్టి మనము చేయాల్సిన పనులు పెథలాజీ ఫిజియలాజికల్గా చేయాల్సిన నార్మల్ పనులు చేయలేని పరిస్థితుల్లో మనకు సమస్యలు ఏర్పడి ప్రొఫెషనల్ అంటే ఫ్రూట్ఫుల్ లైఫ్ ఉండదు, అంటే మనం ఒక ప్రొఫెషన్గా ఎదగలేము. రెండోది ఏ పని కూడా చేసుకోలేము. మనకు అసిస్టింగ్ మన ఇంటి సభ్యులు కానీ లేకపోతే మనం అపాయింట్ చేసిన అసిస్టెంట్లతో మనం డిపెండ్ అయ్యి ఉండాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మనకు ఇందులో ఎన్నో కారణాలు ఏవైతున్నాయో వాటిని మనం సక్రమంగా తెలుసుకోవాలి. సో కీళ్ళ వ్యాధి ఏదైతుందో దీనికి పర్టికులర్గా డయాగ్నోసిస్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది. సో ఒక్కొక్క stage stage one two three four four స్టేజెస్లో మనకు ట్రీట్మెంట్ ఏ రోగానికైనా దాని పర్టికులర్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అలాగే స్టేజ్ వన్లో ఇది ఎర్లీ స్టేజ్, అది ఆస్టియో ఆర్థరైటిస్ అనుకోండి, లేకపోతే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనుకోండి, గౌటి కానీ, లేకపోతే సోరియాటిక్ ఆర్థరైటిస్ కానీ, సెప్టిక్ ఆర్థరైటిస్ కానీ, ట్యూబర్క్లోసిస్ ఆర్థరైటిస్, ఇట్లా ఎన్నో కీలవాతం ఉన్న వాళ్ళల్లో స్టేజ్ వన్లో మనం తీసుకోవాల్సిన కారణం తెలుసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ ఏం కారణం, ఆ కారణాన్ని బట్టి దానికి కరెక్ట్ యాంటీడోట్ ఇవ్వడం జరుగుతుంది. అంటే మెడిసిన్ రూపంలో మనం ఇవ్వాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాలి. స్టేజ్ టూలో కూడా మందులతో పాటు కొన్ని ఇంజెక్షన్స్ కూడా మనం ఇవ్వాల్సిన అవసరం ఉంటే ఇవ్వాలి. స్టేజ్ టూ దాటిన తర్వాత స్టేజ్ త్రీలో మనం బేసిక్గా వారికి కొంచెం అగ్రెసివ్ ఫిజియోథెరపీ కానీ, మందులు కానీ, లేకపోతే లోకల్ ఇంజెక్షన్స్ కానీ ఇవ్వటం వల్ల కూడా మనం వాళ్ళని కొంచెం సరి చేయొచ్చు. కానీ స్టేజ్ ఫోర్లో ఎప్పుడైతే డిఫార్మిటీ పెరిగిపోయి వంగిపోయి మోకాలు మొత్తం దెబ్బతిని అరిగిపోయి ఉంటుందో, అది రుమటాయిడ్ కానీ ఆస్టియోఆర్థరైటిస్ వల్ల కానీ దానికి మనం సక్రమంగా సరైన బయోమెకానికల్ మెకానికల్ యాక్సెస్లో చేయకపోతే అప్పుడు మనకు కీలు పనిచేయదు. సో మనం బయోమెకానికల్ యాక్సెస్లో కాలు ఉండే విధంగా దానికి కావాల్సినంత మనం ప్రాపర్ బేసిక్ కట్స్ తీసుకొని ప్రాపర్గా ఇంప్లాంట్ని కూర్చోబెట్టినప్పుడు ఈ యొక్క ఆర్థరైటిస్ ప్రాబ్లం తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రైట్.
ఈ మధ్యలో అయిపోయింది సార్ ఇది.